Hi friends, good morning friends. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేను పప్పు తాలింపు పెడుతున్నాను ఫ్రెండ్స్. పప్పు తాలింపు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇదేమో రాగి రొట్టె చేస్తున్నాను రాగి పిండితో. దోసకాయ టమాటా పప్పు కర్రీ చేస్తున్నాను. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, అందులో నేను ఉండాలి. దోసకాయ టమాటా పప్పు ఫ్రెండ్స్. పప్పు ఎనపేటప్పుడు దోసకాయ ముక్కలు ఎనపకూడదు. దోసకాయ ముక్కలు ఎనిపితే మెత్తగా అయిపోతాయి, పప్పులో కనపడవు అసలు ముక్కలు. అందుకని దోసకాయ ముక్కలు ఎనపకుండా పప్పు వరకే కలుపుకోవాలి. కొంచెం అయితే కొత్తిమీర వేస్తున్నాను పప్పులో. దోసకాయ పప్పు, దోసకాయ టమాటా, మామిడికాయ ఒరుగులు ఉంటాయి కదా, అవి వేసాను. పప్పు అయితే అయిపోయింది. రాగి పిండితో చపాతీ చేస్తున్నాను. రాగి పిండి కలిపేటప్పుడు కొంచెం హాట్ వాటర్లో నెయ్యి, కొద్దిగా సాల్ట్ వేసి పిండి వేసి కలపాలి ఫ్రెండ్స్. అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసాను ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్నాను పిండిని. ఇలా అయింది. దాంతో అయితే ఇలా రొట్టె చేశాను. ఇదైతే కాలుస్తున్నాను కొంచెం ఆయిల్ వేసి. ఇదైతే రాగి చపాతి.
పప్పు అయితే అయిపోయింది. ప్లేట్ పెట్టుకున్నాం పప్పు మీద. పొట్టి రాగిపిండితోనే చేశాను ఫ్రెండ్స్, ఇంకేమీ లేదు ఇందులో. రాగిపిండి కొంచెం హాట్ వాటర్లో కొంచెం ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసి పిండి వేసి కలిపేసి అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం, పుదీనా, కొత్తిమీర, జీలకర్ర వేసాను, కరివేపాకు. ఓకే, హాట్ వాటర్లో కలిపితే ఇలా వస్తుంది. నార్మల్ వాటర్తో కలిపితే రాదు చపాతీ, అందుకని హాట్ వాటర్తో కలుపుకోవాలి. రాగిపిండి చాలా మంచిది కదా హెల్త్కి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చేయని వాళ్ళు ఉంటాయి రాగిపిండితో. ఎప్పుడు గోధుమ పిండితోనే కాకుండా ఇలా రాగి పిండితో కూడా చేసుకోవచ్చు. అయిపోయింది ఫ్రెండ్స్, ఇదైతే తీసుకున్నాం. ఇలా వస్తుంది రాగి పిండి. చక్కగా వేడి నీళ్ళతో కలుపుకుంటే ఇలా వస్తుంది చపాతీలాగా. కొంచెం అయితే ఆయిల్ వేసుకున్నాం. ఇంకో చపాతీ చేస్తున్నాను ఫ్రెండ్స్.
రాగిపిండి చపాతీ మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? ఇష్టం పక్కన పెడితే హెల్త్కి చాలా మంచిది రాగిపిండితో. ఈ రోజులో ఇష్టాలు పక్కన పెట్టేయాలి, మన ఆరోగ్యాలు చూసుకోవాలి కదా. అవునా కదా ఫ్రెండ్స్, ఏమంటారు? మన ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా. మన హెల్త్ తినటం కొరకే కాదు కదా, మన ఆరోగ్యం కొరకు కూడా మనం చేసుకోవాలన్నీ. నోటి రుచి వస్తుందని మనం ఏది పడితే అది కూడా తినకూడదు కదా, అవునా కదా ఫ్రెండ్స్? ఒకటైతే అయిపోయింది, ఇంకొకటి వేసుకుందాం ఫ్రెండ్స్. దీని మధ్యలో కొంచెం ఇలా కొంచెం హోల్స్ పెడితే బాగుండిద్ది, కాలిద్ది చక్కగా. మనం కూల్ వాటర్తో కలిపితే ఎక్కువ రాదు చపాతీ చేసుకోవటానికి. హాట్ వాటర్లో కలుపుకుంటే చక్కగా వస్తుంది రోటీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం పిండి కలిపేటప్పుడు పిండిలో కొంచెం పచ్చెనపప్పు కానీ పెసరపప్పు కానీ నానబెట్టుకొని వేసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, రాగి రొట్టె అయితే రెడీ అయిపోయింది. నా రాగి చపాతీ ఎలా ఉందో మీరు నా కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రాగి చపాతీ మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye friends.